హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు శాంట్రో జిఎల్ఎస్ ఇది వచ్చేసి మీకు 2008 మోడల్ అండి. ఇది వచ్చేసి 2008 మోడలు. దీనికి నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగు వెనక డోర్లకు కూడా ఉన్నాయి, ముందు డోర్లకు కూడా నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ ఉన్నాయండి. సీట్లు కూడా ఓకే. మీకు మైలేజ్ పరంగా చూసుకుంటే 15 నుంచి 18 వరకు మైలేజ్ కూడా వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఫ్రెష్ ఆర్సీ అంటే 2030 వరకు చేయించిండ్రండి. 2030 వరకు మొన్ననే చేయించారు. 5 సంవత్సరాలు ఉన్నది ఫ్రెష్ రికార్డు. 5 సంవత్సరాల లైఫ్ అన్నది ఉన్నది. ఆర్ఆర్సీ అన్నది ఆర్టీఓ ఆఫీస్లో చేయించారు. ఇంకొక మళ్ళీ 5 సంవత్సరాలు ఉంటుందండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి వెహికల్ వచ్చేసి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని, అవసరం అనుకుంటే మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అన్నది తీసుకొని. వెహికల్ వచ్చేసి మీకు మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఒక్కసారి వెహికల్ అన్నది చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చెప్తే చూడండి.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి 2008 మోడల్ అండి. జిఎల్ఎస్ శాంట్రో, తక్కువ బడ్జెట్ కార్ అండి. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ కారు. ఇది వచ్చేసి మీకు కేవలం చాలా తక్కువ బడ్జెట్. చాలా మంది అడుగుతారు, తక్కువ బడ్జెట్ కార్లు కావాలి, ఒక 2 లక్షలు, 1,50,000, 3 లక్షల లోపు ఏమన్నా కార్లు కావాలని చాలా మంది అడుగుతారని. అట్లా దాదాపు ఒక మూడు నాలుగు బండ్లు తెచ్చినాము. ఇది వచ్చేసి ఫస్ట్ పెడతాము. ఇది వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. కేవలం 2008 మోడలు. దీని ఆర్సీ కూడా వచ్చేసి 2030 వరకు ఉన్నది. మొన్ననే ఫ్రెష్గా ఆర్సీ చేసిందండి. దీనికి ఇన్సూరెన్స్ కూడా మొన్ననే కట్టింది. అది కూడా 2026 వరకు ఇన్సూరెన్స్ కూడా ఉన్నదండి. వెహికల్ వచ్చేసి ఖాళీ తీసుకొని నడుపుకోవడమే. ఇన్సూరెన్స్ ఉన్నది, ఆర్ఆర్సీ ఉన్నది 5 సంవత్సరాల వరకు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి 2008 జిఎల్ఎస్ వెహికల్ అండి. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ కూడా ఉన్నాయి. వెహికల్కి వచ్చేసి కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకొని. ఇది వచ్చేసి దీని ధర వచ్చేసి కేవలం 1,20,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 1,20,000 రూపాయలు చెప్తున్నామండి. తక్కువ అంటే తక్కువ, చాలా తక్కువ అంటే తక్కువ, తక్కువ ధర, తక్కువ ధర అంటే తక్కువ ధరలో తీసుకొచ్చినాము. కేవలం 1,20,000 రూపాయలలో తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి మీరు చెక్ చేసుకోరి. మీకు ఒక రూపాయికి పని లేదు. ఆర్టీఓ ఆఫీస్లో పోయి కేవలం ఒక 1800 మీ కడితే మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఏం లేదు, ఒక 1800 తెచ్చుకుంటే మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అవుతుంది. 5 సంవత్సరాల దాకా ఆరాంగా నడుపుకోవచ్చు. ఎలాంటి ఏ ఇబ్బంది లేదు. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. కేవలం ఒక లక్ష, దీని ధర 1,20,000 రూపాయలు చెప్తాము. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయని. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే డైరెక్ట్, ఎవరిని అడగవసరం, మా లొకేషన్ డైరెక్ట్ రావచ్చు అండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వారికి కాల్ చేయండి. Okay friends, right.